హైదరాబాద్ నాచారంలో వెస్లీ స్కూల్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు తమ స్కూల్కి దారి ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ నాచారంలో వెస్లీ స్కూల్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా దాతల సహాయంతో పేద విద్యార్థుల కోసం వెస్లీ స్కూల్ ఎయిడ్ పాఠశాల నడుస్తుందని, అలాంటి స్కూల్కు ఈ రోజు దారి లేకుండా పోయిందని పూర్వ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ వరకు సీసీ రోడ్డు వేసిన ప్రభుత్వం స్కూల్ నుండి కొద్ది దూరం వరకు వేసి ఆపేసిందన్నారు. ఎన్నో సంవత్సరాలుగా విద్యార్థులు నడుస్తున్న దారిలో ఒకరు తమ జాగా అంటూ కాంపౌండ్ వాల్ కట్టుకోగా మరొకరు ఏకంగా భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణానికి ముందు నిరసన వ్యక్తం చేసిన విద్యార్థులు తమ పాఠశాల దారి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అట్టి నిర్మాణాలపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని, పేద విద్యార్థుల పాఠశాలకు దారి చూపాలని పూర్వ విద్యార్థులు కోరారు. దారి ఇవ్వకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని డిమాండ్ చేశారు.
మేము ఫస్ట్ ఈ నుంచి మాకు దారి ఉంటుండే. మేము ఇక్కడ నుంచి రానికి మాకు ఇబ్బంది అవుతుంది. గల్లీలోకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అందరు స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే ఎంతోమంది హాస్పిటల్కి గురైనారు. మాకు దారి కావాలి. ఇది గల్లీలో నుంచి పోనీకి ఇబ్బంది అవుతుంది. దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్, ప్లీజ్ అని మరి.
వెస్లీ బాల బాలికల ఉన్నత పాఠశాలలో మేము చదువుతున్నాం. దాదాపుగా ఇక్కడ నుంచి రోడ్ ఎంతసేపు ఉంది, కానీ ఇక్కడ రోడ్డు అన్నీ కట్టేసారు కాబట్టి మాకు దారి వెళ్ళడానికి లేదు. గల్లీలలో వెళ్తుంటే కూడా ఎన్నో యాక్సిడెంట్లు స్పీడ్ డ్రైవింగ్లో వచ్చి గుద్దేస్తున్నారు. కానీ మాకు వెస్లీ బాల బాలికలో రోడ్డు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరిబడి ఈరోజు నాచారంలో వెస్లీ స్కూల్కి దారి కోసం మా విద్యార్థులు, మా టీచర్స్, మా పీటీ సారు, మా శ్రీనివాస్ రెడ్డి సారు, మా హెచ్ఎం గారు అందరు కూడా, మా పేరెంట్స్ అందరు కూడా
పనిచేస్తున్నాను. మా గత కొన్ని నెలలుగా పిల్లలకి దారి కష్టమవుతుంది. సీసీ రోడ్డు సగం వరకు వేశారు, తర్వాత ఆపేశారు. అందువల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఎంఈఓ సార్కి ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము, ఎమ్మెల్యే సార్కి ఇచ్చాము, అలాగే DO ఆఫీస్లో కూడా ఇచ్చాము. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. Thank you.
స్కూల్కి దారి కోసం ఓల్డ్ స్టూడెంట్స్ అందరు కూడా ఈ దారి కోసం ఎంతో కృషి చేసి, ముఖ్యంగా మా నాచారంలో ఈ గవర్నమెంట్ స్కూల్ అనేది దాదాపు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. దాంట్లో 30 సంవత్సరాలు మేము ఆ దారిలోనే నడిచాము. కానీ ఇటీవల కాలంలో ఆ దారి కొంతమంది స్వార్థపరులు భూ కబ్జాకి దాహమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయం మీద స్పందించి అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్థానిక నాయకులు అందరూ కూడా వెస్లీ స్కూల్కి దారి ఇవ్వాల్సిందిగా నేను కోరుతూ, మరి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి అందరికి కూడా మీడియా మిత్రులు, హెచ్ఎం గారు అందరికి కూడా ఓల్డ్ స్టూడెంట్స్.
గత 20 సంవత్సరాలు మీరు లెఫ్ట్ సైడ్, మరి ఇప్పుడు ఆడ కన్స్ట్రక్షన్ అవుతుందిగా.
అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది లెఫ్ట్ సైడ్ కూడా. మేము అంటే మేమే కాదు, మా ముందు మా పీటీ సార్ వాళ్ళు కూడా ఆ దారిలోనే నడిచారు. కాబట్టి ఆ కన్స్ట్రక్షన్ కూడా దాని మీద కూడా ఇప్పుడు వాళ్ళిద్దరూ ఈ కన్స్ట్రక్షన్ ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇది మాదంటే మాదని పోటీ పడుతున్నారు. సో దీంట్లో ప్రభుత్వం ముఖ్యంగా జోక్యం చేసుకుని మాకు దారి ఇవ్వాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you very much.
Thank you. పిల్లలు.
మాకు దయచేసి దారిని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే సరే.
పనిచేసినటువంటి ఒక టీచర్గా మా పిల్లల ఇబ్బందిని గమనించినప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి తిరిగి ఈ విధంగా కాలనీ నుండి తిరిగి తిరిగి వస్తున్నారు. ఈ సమయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు దయచేసి మా పిల్లలకు దారి ఇవ్వండి. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే ఉంటుందో ఆ దారిని కంటిన్యూ చేస్తూ మా పిల్లలు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ కాబట్టి పిల్లలు చాలా కష్టపడుతున్నారు వాళ్ళు తిరిగి రావడానికి, యాక్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ దీంట్లో కల్పించుకొని మా పిల్లలకు దారి ఇవ్వాలి.
మీడియా మిత్రులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు నందికొండ శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ వెస్లీ స్కూల్ యొక్క ఓల్డ్ స్టూడెంట్ని. గతంలో తార్నాకలో ఉన్న స్కూలు ఇక్కడ మేము ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్లస్ ఈ స్థలం కొనుక్కోవడానికి మేము స్టూడెంట్స్ అందరం కూడా డబ్బులు పోగు చేసి ఈ స్థలం కొన్నాము. ఈ స్థలం కొని ఈ బిల్డింగ్ కూడా మేమందరం కూడా డొనేషన్స్తోని ఈ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ఈ లేఅవుట్ చేసినప్పుడు ఏదైతే లేఅవుట్ ప్రకారంగా మాకు స్టేట్గా రోడ్ ఉంది, కనెక్టివిటీ రోడ్ ఉంది. అప్పుడు ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ ఏవి లేవు, గ్యాస్ కంపెనీ కూడా లేదు. మేము స్కూల్ కట్టిన తర్వాత గ్యాస్ కంపెనీ వచ్చింది, మిగతా ఇళ్ళన్నీ వచ్చినాయి. డెవలప్మెంట్స్ అనేవి కామన్గా జనరల్గా సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా మాకు ఏదైతే వీళ్ళు అక్కడ గవర్నమెంట్కి అప్పీల్ చేసుకున్నాం, ఏమని, మాకు స్కూల్కి సీసీ రోడ్ వేయండి అని చెప్తే మాకు గేటు దగ్గర నుంచి అక్కడి వరకు రోడ్ వేసారు.
దాదాపుగా ఒక 300 ఫీట్ల రోడ్ వేసారు. అది వెడల్పు 25 ఫీట్లతో వేసారు. అక్కడి వరకు తీసుకెళ్ళి మా రోడ్డును ఆపి అక్కడ వేరే వాళ్ళు కబ్జాదారులు వచ్చేసి 2 కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నప్పుడు మేము జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి దాన్ని డిస్మాండ్లింగ్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆ కార్యక్రమం ఆ కాలక్రమేణాలో మేము పక్క నుంచి నడవడం జరిగింది. ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ పిల్లర్స్ వేసి బిల్డర్ ఏదో డెవలప్మెంట్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ మేము ఈ స్కూల్ స్టూడెంట్స్గా మేము ఎవరికి అడ్డు కాదు, ఏ ఇంటికి అడ్డు కాదు, ఎవరి స్థలం గుంజుకోవాల్సిన అవసరం మాకు లేదు. మాకు చట్ట ప్రకారం ఏదైతే రోడ్డు టు రోడ్డు కనెక్టివిటీ ఉంటుందో దాన్ని ఆపడానికి ఏ పట్టాదారు కూడా ఎవరికి కూడా అధికారం లేదు. అది చట్టము. మేము చట్ట ప్రకారము గవర్నమెంట్ను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే హైడ్రా వాళ్ళకు కూడా మేము లెటర్ ఇచ్చి రావడం జరిగింది, డీసీ గారికి ఇవ్వడం జరిగింది, హైడ్రా వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకోవడం జరిగింది. మేము అడిగేది మేమేం గొంతమ్మ కోరికలు కాదు, మేము అడిగేది only connectivity. Just 20 feet to 25 ఫీటే ఉంటుంది అక్కడ. మీరు చూసారు ఇందాక మీ వీడియోలలో అక్కడ ఆ రోడ్డుకు సంబంధించిన అటు సైడ్ కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఇటు సైడ్ రోడ్డు ఎండ్ ఉన్నది. అక్కడనేమో మొత్తము అదేది క్లాత్ కట్టేసి ఉన్నది, గ్రీన్ క్లాత్ అది కట్టి ఉన్నది. ఎందుకు కట్టారు అని అంటే ఈ రోడ్డు వేసేటప్పుడు వాళ్ళు దాన్ని అడ్డుగోడ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు రోడ్డు కంటిన్యూ చేయలేకపోయినారు. ఇప్పుడు కూడా మేమేమంటున్నాం అంటే గవర్నమెంట్కి అప్పీల్ చేసేది ఒకటే, ఇది బీద స్కూలు, బీద ప్రజలు, బీద పిల్లలు చదువుకునే స్కూలు. ఇక్కడ గవర్నమెంట్ భోజనం పెడుతుంది. ఎంతోమంది దాతలు వచ్చి ప్రతి సంవత్సరము బుక్స్ ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, షూస్ ఇస్తూ ఉన్నారు. ఎన్నో లయన్స్ క్లబ్ లాంటి సేవా సంస్థలు ఇక్కడ వచ్చి సర్వీస్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ మీ మీడియా ద్వారా నేను కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మాకు ఇక్కడ దారినివ్వండి, ఈ స్కూల్కి దారినివ్వండి. పక్కన చిన్న గల్లీ ఉన్నది, పిల్లలు ఆ గల్లీలో నుంచి వస్తూ ఉంటే ఎంతోమంది ర్యాష్ డ్రైవింగ్తో ఎన్నో యాక్సిడెంట్లు కావడం జరిగింది. ఎంతోమందిని హాస్పిటల్ అడ్మిట్ చేసి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీ ద్వారా, మీ మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా స్కూల్కు దారినివ్వండి. ఎవరన్నా బిల్డింగ్లు కట్టుకుంటే మేము అడ్డు రాము, మాకేం సంబంధం లేదు, మా స్కూల్కు దారి కావాలి.